ఓరి దరిద్రం ముఖమోడా, ఏం పండుకున్నావురా? తెల్లారింది లేవురా జల్ది. పాల సముద్రంలో విష్ణుమూర్తి వండుకున్నట్టు పెద్ద కిరీటం పెట్టి వండుకున్నావేంద్రా? నీ ముఖానికి ఇంకా లుంగి బనీనేసుకున్నావు. నీ తోటి పోరగాళ్ళందరూ లేచి మంచిగా ఇంటి పనులు అవి ఇవి చేస్తారు. ఇంత తెలివిలేదురా నీ కొడుకు ఆరా నువ్వు అసలు? కంత్రిన్న కొడుకురా నువ్వు. ఇంత మాట్లాడిన కుయ్యమంటలేవేంద్రా?
ఒరే ఏమైందమ్మా, ఇవాళ ఆదివారమేనా? మంచిగా వండుకుంటే ఊకే లేపుతావు నన్ను. నీ పని నువ్వు చూసుకో, నా పని నేను చేసుకుంటా. మంచిగా పండుకుంటా, నిద్ర వస్తుంది నాకు.
నీ బొంద నిద్ర వస్తుందిరా నీకు. పొద్దు ఒడిసిందిరా, పన్నెండు అవుతుంది, ఇంకా నిద్ర పోతున్నావేంద్రా? పోపో బయట పోయి అట్లా ఆడకపోపో. ఏం పండుకుంటావురా ఇంట్లో?
అమ్మా నీతో పెద్ద తలనొప్పి ఉందమ్మా నాకు. బయటకు పోయి ఆడుకుంటానేమో ఆడుకుంటున్నావు, ఆగపు సోపతులు పడుతున్నావు అని తిడతావు. అదే బుద్ధిగా ఇంట్లో ఉంటేనేమో ఇంట్లో ఉండొద్దని తిడతావు.
ఆరా, అయినా నీకు ఆ కిరీటం ఎందుకురా? కిరీటం ఎందుకు పెట్టుకున్నావురా? ఏడ దొరికిందిరా అది? ఆ ఎవరిద్దరు దిశతందుకు పెట్టుకున్నావురా అది? తీసి పారేయాలి పక్కకు.
నీకేమైతుందమ్మా నేను కిరీటం పెట్టుకుంటే? నేను మహారాజు లెక్కున్నా అని నీకు కోపం వస్తుందా?
నీ ముష్టి మొగ పోరా, నువ్వు మహారాజు వారా నువ్వు దరిద్రుడా. అడు వారే కిరీటం ఓలన యూతే నవ్వుతారు చేస్తారు. అరే ఏమైందక్క పొద్దు పొద్దుగాలని గిట్ల లొల్లి పెట్టుకుంటుళ్ళు? ఆ ఏమైంది అసలు నాకు చెప్పరాదు కొంచెం. మా ఊరిని చూసినావా? ఇగో చూడు ఎట్లా చేస్తుండో. ఓ పిల్లగా, ఏం చేస్తున్నావు పిల్లగా? పొద్దు పొద్దుగాలనే మీ అమ్మని ఒర్రిస్తున్నావు, ఏం చేస్తున్నావు? ఆ కిరీటం ఏంది పిల్లగా గమ్మతి పెట్టుకున్నావైనా కానీ వాళ్ళని చూస్తే నవ్వుతారు. అరే ఏమైంది పిల్లగా, మీ అమ్మని గట్ల ఒర్రిస్తున్నావు? చెప్పిన మాట వినరాదు.
అరే గట్ల కాదు చిన్నమ్మ, పొద్దుగల నుంచి మంచిగా పండుకున్నా, ఇవాళ ఆదివారం ఉందని మా అమ్మ ఒరిచ్చేది ఒరిత్తంది. మా అమ్మకు గింత బుద్ధే లేదు.
అయ్యో అక్క, ఇలా ఆదివారమేనా పాపం పిల్లగాడు వండుకుంటే కొంచెం పండుకొని కదా మరి, పాపం ఏమైతుంది? బయటకు ఎండ కాగమాగం తిరిగే బదులు ఇంటికాడ బుద్ధిగా పండుకునుడే మంచిది కదా. నువ్వు ఇంకా నేను కేసు కత్తున్నావా? ఆడి ఊడు ఎట్లా మాట్లాడుతుండు, నాకే బుద్ధి లేదని అంటాను చూసినావా? చిన్న పోరా ఈడు.
మరేందమ్మా నాకు కోపం వచ్చేదాకా చూస్తావు? మంచిగా నా సందాన నేను పండుకుంటే లేపి బయటకు పోయి ఆడకపో అది ఇది అని అంటావు. ఎండ ఎట్లా కొడుతుంది బయట?
ఏం కొడుతుందిరా ఎండ? ఎండ లేదు ఏం లేదు. సరే మునుగు ఇక ఇంట్లోనే మునుగు పో, ఆ లోపటి రూమ్లో పోయి పండుకపో పోయి. ఇంత ముఖమన్నా అడుగురా, ఇంత సాయి తాగేవు దరిద్ర పొగపోడా.
ఓ పిల్ల, గింత ముఖం కడగకుండా గిట్లా ఉంటావా? పండ్లు తోమకపో, నోరు వాసన వస్తుంది అంతా. నువ్వు కూడా మా పోరని లెక్కనే ఉన్నావు గలీజ్ గలీజ్గా. పో ముఖం కడకపో, మీ అమ్మ గంత మంచిగా సాయం అవుతుందట నీకు.
ఏంది చిన్నమ్మ గట్లా మాట్లాడతావు? ప్రతిరోజు బ్రష్ చెయ్యాలి, పండ్లు తోమాలి అంటే ఏడికెళ్ళి అవుతుంది? ఇవాళ ఆదివారం కాబట్టి పండ్లు తోమ ఏం దోమ, మంచిగా పండుకుంటా, పాసు నోడుతోనే అన్నం కూడా తింటా. అవ్వా.
అరే ఏం మాట్లాడుతున్నావురా? మీ అవ్వ అది ఇదని అంటున్నావు. చెంపలేసుకోరా, నీకు చిన్నమ్మ అవుతుందిరా వరసకి. పెద్ద చిన్న తేడా తెలియదారా నీకు? బడిపోతున్నావా బర్రెలు గాయబోతున్నావురా? బాగా ఆగం తయారవుతున్నావు కడ్డు పోడా. అయ్యో పోనీలే అక్క పోనీ, పాపం చిన్న పిల్లగాడు ఏం తెలుస్తుంది, తెలిసి తెలియని వయసు అట్లనే మాట్లాడతారు.
సరే గాని ఇంతకీ నువ్వేటచ్చినావు చిన్నమ్మ? కొంపదీసి కూరకచ్చినవా? మా అమ్మ ఇంకా కూర అందలేదు.
హే గట్లా మాట్లాడుతుంది పిల్లగా, కూరకు నేనెందుకు వస్తా, మేము వండుకోలేమా కూర? గట్ల కాదు, మొన్న కూరేసి ఇచ్చిన కదా మీకు, నా గిన్నె ఇక్కడనే ఉన్నదేమోనని అడుగుదామని వచ్చిన. కూరేసి ఇచ్చినావా? ఓళ్ళకు కూరేసి ఇచ్చినావు నువ్వు?
అయ్యో అక్క, మొన్న శనివారం రోజు చికెన్ కూర వండితే మీ చింటిగాంతో పంపించిన కదా కూర.
గప్పుడా పంపించినావు పంపించినావు, కానీ గిన్నె మళ్ళీ మీకు పంపించిన కదా మా పోరంతోని.
ఆవు, ఆ రోజు మా అమ్మ గిన్నె ఇయ్యమన్నది ఈ చిన్నమ్మకి, కానీ ఏడవారేసిన నేను.
ఆ మా అమ్మ పేరు చెప్పి మా అమ్మని ఇరికిచ్చి వీళ్ళిద్దరికి లొల్లి పెట్టారు ఇట్లా నన్ను వేసి. అవునా అక్క? అయితే మీ వాడు నాకు గిన్నె తెచ్చి ఇయ్యలేడు కదా. ఓ పిల్లగా, నాకు ఏడిచ్చినావు నువ్వు గిన్నె ఇయ్యలేవు, మీ అమ్మనేమో నీతో పంపించిన అంటుంది.
అది అబద్ధం చెప్తుంది చిన్నమ్మ, అది కడ్డుది. నీ గిన్నె మా ఇంట్లోనే ఉంది, మా అమ్మనే దాస పెట్టింది, మంచిగా కొత్తగా ఉంది గిన్నె, మనకే మంచిగా ఉపయోగపడతా అని ఎక్కడో సందుగులో దాచిపెట్టింది.
ఓ అక్క గిట్లనే ఉంటుంది అక్క. పనాడ నేను పాపమనేదో చికెన్ కూర వండుకున్నామని ఏదో వేసిస్తే పుణ్యానికి పోతే పాపం తలిగినట్టు నా గిన్నెని గట్ల దాస పెట్టుకుంటావా నువ్వు? ఓరి కడ్డు పోడా, ఏంద్రా అబద్ధాలు చెప్తున్నావు? నీతోనే పంపించిన గారా చిన్నమ్మకి ఇచ్చిరా పోరా గిన్నె అనని, నేనేడ దాస పెట్టినరా? కడ్డు పోరా, బాగా లంగ పోరా నువ్వు నువ్వు.
అబ్బా అబద్ధాలు చెప్తున్నావేందమ్మా? ఆ రోజు నువ్వే కదా నాతో అన్నావు, ఈ గిన్నె మంచిగా ఉంది దీన్ని దాచబెట్టుకుందాం అని అన్నావు నువ్వే. మళ్ళీ ఇప్పుడు ఇంతగానం అబద్ధాలు ఆడద్దమ్మా నువ్వు. పో తీసుకురాబో గిన్నె, పాపం మీ చిన్నమ్మకి ఇచ్చేయి.
అవ్వ అక్క, అందరంటే ఏమో అనుకున్నా అని నువ్వు బగ్గ చాలున్నావు అక్క.
చిన్నపిల్లగాళ్ళు అబద్ధాలు ఆడతారా అక్క ఎక్కడన్నా? నీ కొడుకు నిజమే చెప్తాడు. తీసుకురాపో నా గిన్నె నాకు తీసుకురాపో.
అబ్బా నిజం చెప్తున్నా పిల్ల, నిజం చెప్తున్నా. ఈడు బగ్గ అబద్ధాల కోరోడున్నాడు. ఈయనతోనే పంపించిన నేను, నా తోడేసి చెప్తున్నా. ఈ కట్టేన్నో వారేసిండు గిన్నెని.
అబ్బా చిన్నమ్మ, మా అమ్మ అన్న అబద్ధాలే చెప్తుంది. కావాలంటే నువ్వే గట్టిగా అడుగు మా అమ్మని, ఇత్తది. అప్పటిదాకా నేను పోయి గ లోపటి రూముల పండుకుంటా, నాకు నిద్ర వస్తుంది.
అబ్బా నా దొంగ నా కొడుకున్నాడు ఈడు, నన్ను దొంగని చేసిండేంది ఈడు. అబ్బా రామా.
అబ్బబ్బా నువ్వు చిన్న హుషారు మనిషి ఉన్నావక్క, ఏమనుకున్నా అని నా గిన్నె దాస పెట్టుకొని నన్ను గిట్ల చేస్తావు అనుకోలేను. నీ కూర వేసేయకుండా అయిపోతుండే. కొత్త గిన్నె మంచిగా ఇంటికెళ్ళ కొన్నా.
అయ్యో రామా శంకర, నీకు ఇంతగానమని చెప్పాలా? మా పోరడు చెరువు పోరడు కడ్డగాడు, ఆడు పండుకున్నాడని అని తిట్టినందుకు ఆడు మనసులో పెట్టుకొని ఇదంతా ఎత్తుండు. ఆంతోనే పంపించిన గిన్నె మొన్ననే ఆడేన్నో వారేసినట్టున్నాడు దొంగ కడ్డు.
అవన్నీ నాకు తెలియదు. నాకు రేపటిలోగా నా గిన్నె నాకు కావాలా. ఏం చేస్తావో ఏం చేసుకుంటావో నీ ఇష్టం. రేపటిలోపు నాకు మా ఇంటికి పంపి నా గిన్నె నాకు, లేకపోతే మంచిగా ఉండదు, ముందే చెప్తున్నా అక్క. నేను పోతా అయ్యా మా ఇంటికి. రేపటిలోపు అయితే నా గిన్నె నాకు పంపి, లేకపోతే మర్యాద దక్కది.
అబ్బా ఎన్నడు ఎవరితో మాట పడను నేను. ఈ కడ్డు పోరడు వేసుట్లా ఈమెతో మాట పడాల్సి వచ్చింది. దొంగ పేరు వచ్చింది నాకు. దొంగ కడ్డు పోరడున్నాడు.